మీరు నా చేతిలో చూస్తున్న పండ్లు డ్రాగన్ పండ్లు. అయితే వీటికి గతంలో చాలా ఘనమైన చరిత్ర ఉండేది. కేజీ 500 వరకు కూడా పలికిన ఈ డ్రాగన్ పండ్లు ప్రస్తుతానికి నెల్లూరు నగరంలో ఏ రోడ్డు పక్కన చూసినా, ఏ పండ్ల వ్యాపారి బండి మీద చూసినా కూడా ఈ డ్రాగన్ పండ్లే దర్శనమిస్తున్నాయి. సో గతంలో ఏసీల్లో, సూపర్ మార్కెట్లలో, మార్ట్లలో దర్శనమిచ్చిన ఈ డ్రాగన్ పండ్లు రోడ్డు ఎక్కడానికి, రోడ్ల మీద బండ్లు ఎక్కడానికి కారణం ఏంటనేది మనం తెలుసుకునే ప్రయత్నం ఈరోజు చేద్దాం. నెల్లూరు టౌన్లో ఉండే ప్రధాన పండ్ల వ్యాపారుల దగ్గరికి వెళ్ళి అసలు ఈ డ్రాగన్ ఫ్రూట్స్ ఇలా ఎందుకు అందుబాటులోకి వచ్చాయి, 500 600 ధర పలికిన డ్రాగన్ పండ్లు ఈరోజు 70-80 రూపాయలకు కూడా ఎందుకు అందుబాటులో ఉన్నాయనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నిన్న మొన్నటి వరకు కవ్విస్తూ ఊరిస్తూ అందని ద్రాక్ష పుల్లన అన్నట్లు ధర విషయంలో కొండెక్కి కూర్చున్న dragon fruit నేడు ధరాగతమై బండ్ల మీదకు దిగొచ్చింది. డ్రాగన్ ఫ్రూట్స్ సాగుపై రైతులు మక్కువ చూపి అధిక సంఖ్యలో సాగు చేయడంతో పంట దిగుబడి ఎక్కువ కావడం, కొండెక్కిన డ్రాగన్ ధర అమాంతంగా తగ్గడంతో ఇప్పుడు నెల్లూరు నగరంలోని ఏ రోడ్డును చూసినా బండ్లపై డ్రాగన్ పండ్ల రాసులు కానొస్తున్నాయి. మనకు నిత్యం కనిపించే అరటి, బొప్పాయి, ద్రాక్ష, జామ తదితర పండ్ల మధ్యలో తాను ఒక రకం పండులా బండ్ల మీద దర్శనమిస్తున్న డ్రాగన్ ఫ్రూటుపై ప్రత్యేక కథనం. ఈ dragon fruit Indonesia, Thailand, Taiwan, Vietnam, Philippines తదితర దేశాల్లో మాత్రమే పండుతూ గతంలో మన నెల్లూరులోని సూపర్ మార్కెట్లలో మాత్రమే దర్శనమిచ్చేవి. ఎగ్జాటిక్ ఫ్రూట్గా గుర్తింపు పొందిన dragon fruit నేడు ఎక్కడ చూసినా రోడ్ల పక్కన బండ్లపై దర్శనమిస్తూ అందరికీ అందుబాటులోకి వచ్చాయి పండ్లు. నాడు కిలో 500 నుంచి 600 రూపాయల ధర పలికిన dragon fruit ప్రస్తుతం 60 రూపాయల నుంచి 150 రూపాయలకే చౌకగా లభిస్తున్నాయి.
ప్రస్తుతం మనం రామ్మూర్తి నగర్ సెంటర్లో ఉన్న ఎంఎస్ ఫ్రూట్ స్టాల్లో ఉన్నాం. నెల్లూరు నగరంలో ఇది ఒక పెద్ద ఫ్రూట్ స్టాల్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ కూడా దాదాపు అన్ని రకాల ఇంపోర్టెడ్ ఫ్రూట్స్ ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఇక్కడ షాప్ నిర్వాహకుడు మనతో ఉన్నాడు. ఆయనతో అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఎన్ని సంవత్సరాల నుంచి బిజినెస్ చేస్తున్నారు?
నమస్తే అండి, నా పేరు భాష. ఒక 12 ఇయర్స్ నుంచి ఉందండి.
ఓకే, అయితే డ్రాగన్ ఫ్రూట్ గురించి మేము ఈరోజు ముఖ్యంగా మీ దగ్గరికి వచ్చాము. ఈ డ్రాగన్ ఫ్రూట్ గతంలో 500, 400 ఇలాగా చాలా కాస్ట్ పలికేది. సో ఇంపోర్ట్ చేసుకుంటే వచ్చేది. కానీ ప్రస్తుతం ఎక్కువ అందుబాటులో కస్టమర్లకి డ్రాగన్ ఫ్రూట్ పెట్టడానికి మెయిన్ కారణం ఏంటి?
అంటే ఇంతకుముందు ఏమంటే ఎక్స్పోర్ట్ అయ్యేదండి ఐటము. ఇప్పుడు ఏమంటే మన జిల్లాలోనే చుట్టుపక్కల జిల్లాల్లోనే ఇది సాగు చేయడం జరుగుతుంది. ఇంతకుముందు మనకు బయట దేశాల నుంచి వచ్చేది, అందువల్ల అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి ట్రాన్స్పోర్టింగ్ ఖర్చు అవన్నీ అయ్యేది. ఇప్పుడు ఏంటంటే మనకు ఇక్కడి నుంచే తెలంగాణ, ఆంధ్ర, ఇక్కడ ఏమంటే వీళ్ళే వ్యవసాయం చేస్తా మనకు దగ్గరలో మహారాష్ట్రకు మనం తెప్పించే సరుకు ఏంటంటే అండి మహారాష్ట్ర నుంచి వస్తుందండి. మహారాష్ట్ర నుంచి మనం ఇక్కడి నుంచి తెచ్చి ఇక్కడి నుంచి మనం అమ్మడం జరుగుతుందండి. ఇంతకుముందు అయితే ఇంకా ఈ వారం ముందు అయితే 100 రూపాయలు, 120 రూపాయలే ఉండింది. ఇప్పుడు కొంచెం ఇది ట్రాన్స్పోర్టింగ్ ఖర్చు పెరిగిన తర్వాత 140, 160 ఉందండి. ఇంతకు ముందు ఏంటంటే అవన్నీ బయట దేశాల నుంచి వచ్చేది కాబట్టి అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి 400, 300 అట్లా ఉండేది. ఇప్పుడు dragon fruit క్వాలిటీ కానీ ఎన్ని మనకు ఆ క్వాంటిటీ కానీ బాగుంది. అందువల్ల ఇప్పుడు ఏమంటే ప్రతి చోట దొరకద్ది, కానీ అవన్నీ ఏమంటే లోకల్గా ఉండేవి అమ్ముతారు. మనం ప్రత్యేకంగా ఏమంటే మహారాష్ట్ర నుంచి తెప్పిస్తాం కాబట్టి అక్కడి నుంచి వచ్చే ఆ సరుకులో కొంచెం నాణ్యత ఉంటుంది, బాగుంటుంది.
మీ దగ్గర ఎన్ని రకాల డ్రాగన్ పండ్లు, అంటే దాంట్లో మళ్ళీ వైట్ అని ఉంటుంది, పింక్ అని ఉంటుంది, అది రెడ్ ఉంటుంది.
డ్రాగన్
సో మీరు ఏ రకాలు తెప్పిస్తారు, ఏవి ఎక్కువ పోతాయి, ఎన్ని కేజీలు అమ్ముతారు రోజుకి?
ఇప్పుడు మనకేంటంటే బల్క్గా మనం హోల్సేల్ కూడా ఉంటుందండి. హోల్సేల్ ఉండడం వల్ల వైట్ ఉంటుంది, రెడ్ ఉంటుంది, అప్పుడప్పుడు ఎల్లో వస్తుంది, ఎల్లో గ్రీన్ కూడా వస్తుంది. కానీ గ్రీన్ ఎక్కువ లైక్ చేయరు. మనకి ఎక్కువ శాతం పోయేది ఏంటంటే హెల్తీగా వాడుకోవడానికి వైట్, పింక్ ఉపయోగపడుతుంది. ఆ రెండు ఏమంటే ఎక్కువగా మనం తెప్పించడం జరుగుతుంది. ఇక అప్పుడప్పుడు ఎల్లో వస్తుంది. ఎల్లో ఏమంటే కొంచెం ఇక్కడ దాకా అవగాహన లేదు కాబట్టి ఎవరు ఎక్కువ వాడరు. ఎక్కువ వైట్, పింకు. దాంట్లో వైట్, పింక్ రెండు ఏంటంటే వైట్ వచ్చేది కొంచెం టేస్టీగా తక్కువ ఉంటుంది, పింక్ అనేది కొంచెం స్వీట్గా ఉంటుంది.
ఎన్ని కేజీలు అమ్ముతారు మీరు డ్రాగన్?
అది మనకేమంటే బల్క్గా వస్తుందండి, మన బాక్సులు లెక్కన వస్తాయి. మనకు ఓవరాల్గా ఏంటంటే ఒక 40-50 బాక్సెస్ ట్రేలు వస్తాయి, ట్రేలు కింద పోతాయి, అట్లా వెయిట్ కింద వస్తుంది. అది మనకేంటంటే ఒక 500 కిలో, 600 కిలో దాకా మనకు డైలీ పోద్ది.
అయితే మీరు ఫ్రూట్స్తో పాటు జ్యూస్ కూడా పెట్టి వైట్ 10 రూపీస్, రెడ్ 20 రూపీస్ ఇచ్చారు. సో జ్యూస్ కస్టమర్లు ఎలా తీసుకున్నారు? ఫ్రూట్స్ ఎక్కువ కొంటున్నారు, జ్యూస్ ఎక్కువ కొంటున్నారు?
అంటే ఫ్రూట్స్ అనేది ఏంటంటే ప్రతి ఇంటికి తీసుకుపోయే వస్తువు అండి. జ్యూస్ అనేది ఇప్పుడు ఈ సమ్మర్లో ఎక్కువ వాడతారు. ఇప్పుడు మామూలుగా కూల్ డ్రింక్స్ కన్నా ఏమంటే మనకు ఎక్కువ ఇప్పుడు జ్యూస్ వాడకం ఎక్కువ ఉంది. ఎందుకంటే ఫ్రెష్ జ్యూస్ కాబట్టి హెల్తీగా ఉంటుంది, అది తాగడానికి ఎక్కువ మొగ్గు చూపిస్తున్నారు జనాలు. అందువల్ల మనం కూడా ఏమంటే ప్రైస్ హోల్సేల్గా మనకు వస్తాయి కాబట్టి ఫ్రూట్స్, దానికి మనం ఆదాయం పెట్టుకోకుండా వచ్చే వాళ్ళకి ఏమంటే మనం సర్వీస్ చేసినట్టు ఉంటుందని అది పెట్టున్నామండి. 10 రూపాయలు అనేది మనకు దాంట్లో ఏమి ఉండదు, కానీ పెట్టి మనం చేయాలా అనే ఉద్దేశంతో మార్కెట్లో ఉన్నాం.
సో ఇది పరిస్థితి. మరికొందరు వ్యాపారులని, అదేవిధంగా dragon fruit వాడే మరికొందరు వినియోగదారులను కూడా మనం పలకరించే ప్రయత్నం చేద్దాం.
డ్రాగన్ ఫ్రూట్స్ చాలా బాగుంది. జ్యూస్ ఎంఎస్ ఫుడ్స్లో ఇక్కడ చాలా తక్కువ రేటుకి ఇస్తున్నారు.
వచ్చి చాలా మంది తాగుతున్నారు కూడా, జనాలు కూడా. హెల్త్ బెనిఫిట్స్ బాగున్నాయి కూడా తాగితే డ్రాగన్ ఫ్రూట్స్ వరకు.
ఇదే dragon fruit జ్యూస్ గతంలో 100 రూపీస్, 80 రూపీస్ ఇలా మనం చూసాము. ప్రస్తుతానికి 20 రూపీస్కి ఇక్కడ సేల్ చేస్తున్న పరిస్థితి ఉంది. సో ఎక్కువ మంది కూడా ఈ dragon fruit జ్యూస్నే లైక్ చేసి తాగుతున్నారు. సో ఇక్కడ ఒక ఆ జ్యూస్ తాగుతున్న వ్యక్తి మనతో ఉన్నాడు, ఆయన అడుగుదాం అసలు ఏంటి, ఎలా ఉంది, టేస్ట్ ఎలా ఉంది, ఎందుకు తాగుతున్నారు. నమస్తే అండి, మీ పేరు ఏం పేరు?
నా పేరు వెంకటేష్.
సో ఇప్పుడు డ్రాగన్ తాగుతున్నట్టున్నారు, సో టేస్ట్ ఎలా ఉంది, ఏ బెనిఫిట్ కోసం తాగుతున్నారు ఈ జ్యూస్?
హెల్త్ కోసం బాగుంది సార్. ఇక్కడ రెగ్యులర్గానే తాగుతుంటాం రోజు, బాగుంటుంది.
అయితే గతంలో ఇదే జ్యూస్ 100, 150 రూపీస్ అమ్మేవాళ్ళు, ఇప్పుడు 20కి అమ్ముతున్నారు. దీని మీద ఏం చెప్తారు?
మామూలుగా బయట అయితే అదే రేట్ ఉంది సార్. ఇక్కడ వీళ్ళు మాత్రం ఇక్కడ ఓన్ కాబట్టి వీళ్ళు ఈ రేటుకి అమ్ముతున్నారు సార్. మంచిగా.
నగరంలోని ప్రధాన ఫ్రూట్ స్టాల్లో మరొక ఫ్రూట్ స్టాల్ అయిన టీడీపీ ఆఫీస్ పక్కనే ఉండే ఒక ఫ్రూట్ షాప్లో మనం ఉన్నాం. ఈ ఫ్రూట్ షాప్లో కూడా లోకల్గా దొరికే పండ్లతో పాటు విదేశాల నుంచి దిగుమతి చేసుకునే పండ్లను కూడా అమ్ముతుంటారు. సో ఈ dragon fruit పరిస్థితి ఏంటి అనేది మనం ఆయన మాటలు కూడా ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది చెప్పండి, ఈ dragon fruit గతంలో చాలా ధర ఎక్కువ కలిగిన ఫ్రూట్లా ఉండేది, కానీ ప్రస్తుతం మీ షాప్ లాంటి పెద్ద షాపులతో పాటు ప్రతి చిన్న షాప్లో కూడా కనిపిస్తూ ఉంది. ఎందుకు ఈ పరిస్థితి ఏర్పడింది ఆ ఫ్రూట్?
ఇంతకుముందు అయితే మనం విదేశాల నుంచి మనకు వచ్చేది, ఎక్స్పోర్ట్ అయ్యి మనకు వచ్చేది, దానివల్ల కాస్ట్ ఎక్కువ అయ్యేది. తర్వాత ఏమైందంటే 2 years back మనం ఏంటంటే మన ఆంధ్రాలోనే కలిగిరి, చంద్రగిరి అటువైపు ఏంటంటే తోటలు వేస్తున్నారు. అంటే లోకల్లో మనం పండిస్తున్నాం కాబట్టి మనకు సలీస్గా మనకు దొరుకుతుంది, తక్కువగా దొరుకుతుంది. దానివల్ల రేట్ తగ్గిపోయింది. లేదంటే మనకి ఇంపోర్ట్ ఐటమ్ వస్తే మళ్ళీ పెరగద్ది. లోకల్ సరుకు కాబట్టి రేట్ తగ్గడం వల్ల విపరీతంగా అది కూడా మనకి 2-3 నెలలే వస్తుంది మనకి డ్రాగన్, తర్వాత మళ్ళీ రాదు. వైట్ డ్రాగన్ అంటే కంటిన్యూగా వస్తుంది. రెడ్ డ్రాగన్ మాత్రం మనకి లోకల్ కాబట్టి ఒక 2-3 నెలలు అది పండిన తర్వాత వస్తుంది, తర్వాత మళ్ళీ ఆగిపోద్ది.
అయితే ధర ఎక్కువ ఉన్నప్పుడు ఎలా కొనేవాళ్ళు, మీరు ఎన్ని కేజీలు అమ్మేవాళ్ళు? ఇప్పుడు ధర తగ్గింది కదా బాగా, ఇప్పుడు ఎలా అమ్ముతున్నారు?
ధర ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే మనకి అది డిమాండ్ ఉండింది, దాన్ని బట్టి డిమాండ్ని బట్టి మనం బాగా అమ్మేవాళ్ళం. ధర తగ్గిన తర్వాత ఏమైందంటే ప్రతి దగ్గర రోడ్ల మీద వేసి అట్లా అమ్మేస్తున్నారు. అక్కడ మన దగ్గర నుంచి అక్కడ ఇంకా సలీజ్గా అమ్మేస్తున్నారు. దానివల్ల ఏంటంటే చాలామంది లైక్ చేయడం లేదు డ్రాగన్ని. అంటే టేస్ట్ వల్ల కానీ కొంచెం టేస్ట్ తగ్గింది, లోకల్ కాబట్టి కొంచెం టేస్ట్ తగ్గింది. దానివల్ల దాన్ని తీసుకోవడం చాలా వరకు తగ్గించేశారు. దానివల్ల ధరలు తగ్గించడం జరిగింది. అది కూడా ఏంటంటే అది వచ్చిన తర్వాత 3 నుంచి 4 రోజుల లోపల దాన్ని మనం సేల్ చేసేయాలి. లేకపోతే ఏంటంటే లోపలే అది కొంచెము బాగా లేకుండా అంటే పండిపోయి, ఎక్కువ పండిపోయి కుళ్ళిపోద్ది మనకి.
కుళ్ళిపోతుంది.
పచ్చిగుండే ఏంటంటే కొంచెం ఒక వారం రోజులు మనం దాన్ని అది పండద్ది అమ్మొచ్చు.
ఒకేసారి పండు వస్తుంది కాబట్టి 4-5 రోజుల తర్వాత అది కుళ్ళిపోతే మనం పడేస్తాం.
అయితే మీ దగ్గర షాప్ దగ్గరికి వచ్చేవాళ్ళు లోకల్ డ్రాగన్ అని, ఇంపోర్టెడ్ డ్రాగన్ ఇట్లా సపరేట్గా అడుగుతారు, లేకపోతే కనుక్కోలేము, రెండు ఒకలాగే ఉంటాయి?
ఇంపోర్టెడ్ డ్రాగను అది సపరేట్గానే ఉంటుందండి, దాని టేస్ట్ కూడా సపరేటు. లోకల్ ఏంటంటే అది కూడా బాగానే ఉంటుంది, కానీ కనుక్కోలేరు కస్టమర్లు. అంటే డ్రాగన్ రెడ్ ఉండాలి అంతే. ఆ రెడ్ చూస్తున్నారు, తీసుకున్నారు. అది కూడా మనం కోసి పెడతాం కాబట్టి చూస్తూ తీసుకెళ్ళిపోతున్నారు.
సో ఇది పరిస్థితి. రైట్, ఇప్పటి వరకు మనం చాలామంది పండ్ల వ్యాపారులను పలకరించాము. వాళ్ళు చెప్పేది ఏంటంటే ఏదైతే ఇంపోర్ట్ చేసుకుంటామో ఆ dragon fruit టేస్ట్ కానీ అదేవిధంగా క్వాలిటీ సపరేట్గా ఉంటుంది. కాకపోతే మన ప్రాంతంలో పండించే తాజాగా వస్తున్నాయి కాబట్టి క్వాలిటీలో ఎటువంటి తేడా ఉండట్లేదు, కానీ ధరలో బాగా భారీగా తేడా వచ్చిందని చెప్తున్నారు. ఇదివరకైతే విదేశాల నుంచి తీసుకునేటప్పుడు 500 కిలో వరకు అమ్మిన పరిస్థితి. ప్రస్తుతానికి నెల్లూరు జిల్లాలోనే ఈ dragon fruit ఎక్కువగా పండడంతో వినియోగదారులకి 100 రూపాయల లోపే కిలో dragon fruit అందే పరిస్థితి ఏర్పడిందని మనకు తాజాగా వ్యాపారులు చెప్తున్న పరిస్థితి మనం ఇప్పుడు దాకా చూసాము. కెమెరా పర్సన్ గణేష్తో విజయకృష్ణ, N3 news కోసం నెల్లూరు నుంచి.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.